Audio Jungle. Audio Jungle.
రెండోది, అక్కడ ఉన్న సచివాలయ ఉద్యోగుల దగ్గర కూడా వెళ్ళండి. మీ ఊర్లో ఉన్న పది మందికి చెప్పండి, వీళ్ళందరినీ రిక్రూట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే వీళ్ళందరూ సగర్వంగా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఈ రోజు ఇక్కడ ఉన్నారంటే జగనన్న తీసుకొచ్చినటువంటి సంస్కరణలో భాగంగా ఏదైతే విలేజ్ సెక్రటేరియట్, వార్డ్ సెక్రటేరియట్ సంబంధించి లక్షా ముప్పై ఐదు వేల మంది సింగిల్ నోటిఫికేషన్ లో రిక్రూట్ చేశారు. మన ఊర్లోనే పది మంది పదకొండు మంది మీ కళ్ళ ఎదురుగా కనపడతా ఉంటారు. వీలైతే వాళ్ళ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పి ప్రభుత్వం మళ్ళీ వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఖచ్చితంగా మీకు మంచి రోజులు వస్తాయని చెప్పండి. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో వాళ్ళని ఏ విధంగా సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ని వేధిస్తున్నారో గవర్నమెంట్ చూస్తున్నారు కదా. ఆకలి కాల చేత టీలు టిఫిన్లు అందించి అందిస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగుల చేత. సో ఖచ్చితంగా చెప్పండి. అట్లానే ఎవరైతే వాలంటీర్లుగా పనిచేస్తున్నారో వాలంటీర్ల దగ్గర కూడా వెళ్ళండి. ఈ ప్రభుత్వం ఏంటో వాలంటీర్లు తీసేసింది, బట్ మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే, వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పండి. ఈ ప్రభుత్వంలో వాళ్ళు పదివేలు ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పారు, మనం ఐదు వేలే ఇచ్చాం, బట్ ఏ నెల కూడా ఇబ్బంది లేకుండా ఇచ్చాం. వాళ్ళని ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా వాలంటీర్ అంటే ఆ ఊర్లోనే గొప్పగా చెప్పుకునేటట్టు, గర్వంగా కాలర్ పైకి ఎగరేసుకునేటట్టు ఎస్ వాళ్ళు ఆ విధంగా సేవ అందించారు. వాలంటీర్ అంటే అదే విధమైన గౌరవం కూడా ప్రజలు ఇచ్చారు. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళని రెస్పెక్ట్ కానీ, వీళ్ళు కూడా వాళ్ళతో చాలా రెస్పెక్ట్ గా, సో వాలంటీర్ వస్తున్నారంటే వాళ్ళ యొక్క బంధువు వస్తున్నలాగా ఫీల్ అయ్యారు. ఆ విధంగానే చేసాం ఐదేళ్ళు. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు. అవన్నీ చెప్పాలి. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఐదేళ్లు ఉండేటటువంటి ప్రభుత్వం కాదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే విభేదాలు ఉన్నాయి. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి తిరగబడే రోజు వచ్చింది
సరే, కోట కూటమిలో విభేదాలు ఉంటే కూటమి విడిపోతే పోవచ్చు, అలా అలాగని చెప్పి గవర్నమెంట్ పడిపోయే పరిస్థితి లేదు కదా.
సార్. ప్రజా తీర్పుని ప్రజలు తిరగబడితే ఏ ప్రభుత్వాలు కూడా మనుగడ ఉండదు.
వచ్చిన నూట అరవై నాలుగులో నూట ముప్పై నాలుగు సీట్లతో టీడీపీ బలంగా ఉంది సార్.
నూట అరవై నాలుగు శ్రీ శ్రీలంకలో ఏమైందండి, బంగ్లాదేశ్లో ఏమైంది, చంద్రబాబు నాయుడుకి కూడా రేపొద్దున అదే పరిస్థితి వస్తుంది. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి తిరగబడితే నూట అరవై నాలుగు అయింది, నూట డెబ్బై ఐదు అయింది. నూట అరవై నాలుగు ఉంటే ఏం చేసుకుంటారు? ప్రజలు తిరగబడితే బంగ్లాదేశ్ శ్రీలంక పరిస్థితుల్లో వస్తాయి. రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా తిరగబడే రోజులు వస్తాయి. ఎక్కడికక్కడ ఇలా అరాచకాలు, ఎక్కడికక్కడ దౌర్జన్యాలు, ఎక్కడికక్కడ మానభంగాలు, ఇష్టం వచ్చినట్టుగా ప్రజల మీద బాధుడు, అడిగితే అడిగితే ఎవరన్నా కొట్టడం, ఇంకేందా ఏందా కొడతారని గట్టిగా మాట్లాడితే చంపేసే పరిస్థితులు ఉన్నాయి. ఉన్నప్పుడు ప్రజల్లో ఖచ్చితంగా తిరుగుబాటు వస్తుంది.
ప్రజల్లో తిరుగుబాటు వస్తే ఆ తిరుగుబాటుని ఎలా తిప్పికొట్టాలో అపరచానికుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాంటి రాజకీయాలు చాలా బాగా చేస్తారు కదా.
అన్ని రోజులు ఒకేలాగా ఉండవు సార్, అన్ని రోజులు ఒకేలాగా ఉండవని చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి.
సరే, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయా, జనాలు తిరగబడతారా తిరగబడరా తీసి కాసేపు పక్కన పెడితే, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కరెక్టే కదా.
ఎస్
ఈ హ్యాష్ ట్యాగ్ ఇప్పుడు ఆకులుగా లేక ఏదో చేతులుగా లేక ఆకులు పట్టుకున్నారన్న సామెత సందంగా ఓడిపోయిన తర్వాత ఇళ్లలో కూర్చున్న తర్వాత ఇంటికే పరిమితం అయిపోయినటువంటి వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాలు ఎందుకు చేపడుతుంది? అధికారంలో ఉన్నప్పుడే ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలందరికీ ఇంకా ఎక్కువగా తెలియజేసే ప్రయత్నం చేసి ఉంటే మీరు చేసిన మంచి ఎక్కువ పోయేది కదా. వాళ్ళు వాళ్ళు చేసిన చెడు ప్రభావ ప్రచారం కంటే మీరు చేసిన మంచి ప్రచారం ఎక్కువ జనాలకి వెళ్ళేది కదా. అప్పుడు ఎందుకు
లేదా అమర్ గారు, ఆల్రెడీ కాదు కాదు, దాంట్లో ఏంటంటే అందరూ అనుకునేది ఏంటంటే మేము చెప్పలేదు చేయలేదు అని అంటున్నారు. మేము ఖచ్చితంగా మేము చేసినటువంటి అభివృద్ధి యాక్టివిటీస్ మీద మేము ప్రజలకు వివరించిన మాట వాస్తవమే. కానీ చెప్పాను కదా కొన్ని అంశాలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, లేదు ఈ రాష్ట్రం ఏదో అప్పులు అయిపోయిందని, లేదు మేము వస్తే మీకు రెట్టింపు డబ్బులు ఇస్తామని, వీళ్ళు వాగ్దానాలు, నేను సంపద సృష్టించేస్తా అని, జగన్మోహన్ రెడ్డి గారు వరకు అందరికి డబ్బులు పంచుకుంటా వెళ్తున్నాడు, అంత అందరికి ఇలా డబ్బులు పంచేస్తాడా, ఆ ఇన్ని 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 పథకాలు ఎందుకు పెట్టారు, ఇట్లా కొంత ఒక సెక్షన్లో తీసుకెళ్ళి వెళ్ళటము. సో అన్ని రకాల కారణాలు ఏదైతే వాళ్ళు మా మీద చేసిన దుష్ప్రచారం, అంటే వీటి మీద అసలు ఎక్కడ డిస్కషన్ జరగనిచ్చారు. ఇప్పుడు మేము పథకాలు ఇస్తుంటే వాళ్ళు ఏమన్నారు, సోమరిపోతులు అయిపోతారు వీళ్ళు, వీళ్ళందరికీ ఈ పథకాలు ఇవ్వటం అవసరమా అని వాళ్ళే మాట్లాడారు. మళ్ళీ మేము వస్తే రెట్టింపిస్తామని వాళ్ళే అన్నారు. మేము వాలంటీర్లు ఉంటే వాలంటీర్లు వాళ్ళు ఎందుకో గోను సంచులు మోసేవాళ్ళని అవహేళనగా మాట్లాడి అసలు ఈ వ్యవస్థ దండగన్నారు. కానీ మేము అధికారంలో వస్తే పదివేలు ఇస్తామని చెప్పారు మళ్ళీ. అంటే చూడండి ఏ వర్గాన్ని కూడా ఎలా ఎలా వాళ్ళు మభ్య పెట్టారు. ప్రతి ప్రతి వర్గాన్ని అలానే, ప్రతి వర్గాన్ని మేము వస్తే మిమ్మల్ని అసలు ఇది చేసేస్తాం అది చేసేస్తాం, అసలు ఈ ప్రపంచంలో మేము మీ అంత ధనవంతులు ఉండరప్పుడు మేము వచ్చేస్తే అసలు ఇంటింటికి సంపద, ఇంటింటికి సంపద అంట. అందులో చంద్రబాబు నాయుడు గారు మీరు ఎలక్షన్స్ ప్రచారం చూస్తుంటే తమ్ముళ్ళు మీ ఇంట్లోనే మీరు కరెంట్ తయారు చేసుకుంటారు. ఇప్పుడు కరెంట్ తయారు చేసుకోవడం కాదు, ఎవరంటే వాళ్ళు కరెంట్ తీసేసుకునే పరిస్థితి వచ్చింది. వద్దురా బాబు బిల్లు కట్టలేము, శుభ్రంగా అది ఆ వీధి దీపాల దగ్గర చదువుకోవాలి, లేదంటే నెల నెల ఐదు వేలు ఆరు వేలు బిల్లులు ఎవడ కట్టాలి అనేటటువంటి పరిస్థితి తీసుకోవాలి. అంతమంది ఏంది, మీ ఇంట్లో మీరే కరెంట్ తయారు చేయించేసుకుంటే చేస్తా, కుప్పం నుంచి స్పెషల్ అదేంటి కుప్పం నుంచి విమానాశ్రయం కట్టేసి కుప్పం నుంచి అంట ఇక్కడి నుంచి కూరగాయలు ఎక్స్పోర్ట్ చేస్తాడంట. ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ ఇవన్నీ రకాలుగా ప్రచారాలు చేసి సో ఒక దుష్ప్రచారాన్ని తీసుకుని వెళ్తే అది అది ఎక్కువ వెళ్ళింది. ఇప్పుడు మీరు అన్నట్టుగా మేము ఓడిపోయిన ప్రజల్లోనే ఉన్నామే, ఏ రోజు ప్రజల్లో లేకుండా లేమే, ఈ రోజు కూడా చాలా బలంగా ఉన్నాం. సింగిల్ గా నలభై పర్సెంట్ వాళ్ళు ఎంత ఈవీఎంలు మేనేజ్ చేసినా నలభై కంటే తగ్గించలేకపోయారు. అంటే మాకు ఏ అరవై రెండు అరవై మూడు పర్సెంట్ రావాలి లెక్క ప్రకారం అయితే, కానీ వాళ్ళు అంత మేనేజ్ చేసినా కూడా నలభై కంటే తగ్గించలేకపోయారు కదా. సింగిల్ గా కోటి ముప్పై రెండు లక్షల మంది ఓట్లు వేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వాళ్ళకి కావాల్సింది కూడా అదే కదా, simple ratio sixty forty, forty మీది సిక్స్టీ వాళ్ళది అయిపోయాయి.
సార్ ఇప్పుడు వాళ్ళు ఎంత చేసినా కూడా మాకు అంత దాకా అంతకని తగ్గించలేకపోయారు కదా అంటున్నాను. అంటే మా బలం వాళ్ళు ఎంత ఈవీఎంలు మేనేజ్ చేసినా కూడా కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి కదా. సో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బలంగా ఉన్నాం కదా. సో వాళ్ళు మేము ఖాళీగా ఉన్నామని చెప్పడానికి
బలంగా బలంగా ఉన్నాము, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాము, రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, ఇవన్నీ మీరు తీయండి, ప్రతి విలేజ్కి వెళ్ళండి, ప్రతి వ్యక్తి కూడా సెల్ఫీ దిగండి వాటి దగ్గర, వాటిని ట్విట్టర్లో పెట్టండి, సోషల్ మీడియాలో పెట్టండి, హ్యాష్ ట్యాగ్ పెట్టండి, వైఎస్ జగన్ మార్క్ అని పెట్టండి అని చెప్పి చెప్తున్నారు. బాగానే ఉంది. కానీ ఓ పక్కన అధికారంలో ఉన్నటువంటి మంత్రి లోకేష్ గారు చేస్తున్నటువంటి కామెంట్లు, రాష్ట్రానికి ఎవరు రావాలన్నా సరే పెట్టుబడి పెట్టడానికి, మీ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి మిమ్మల్ని చూసి మీ మేము మీ రాష్ట్రంలో పెట్టుబడి పెడతాము, కానీ నెక్స్ట్ మళ్ళీ మీరే వస్తారని గ్యారంటీ ఏంటి? జగన్మోహన్ రెడ్డి రాడని చెప్తున్నా కూడా వినట్లేదు, మాకు బాండ్ పేపర్లు రాసిమని అడుగుతున్నారు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. రాష్ట్రాన్ని ఈ విధమైనటువంటి అధ్వాన్న స్థితికి గత ప్రభుత్వం తీసుకెళ్లిపోయింది అనేటువంటి కామెంట్లు ఆయన బహిరంగానే చేస్తున్నారు.
అంటే వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారికి బలం ఉంది, మీరెటు మీ ప్రభుత్వంలో ఈ ఏడు నెలల్లోనే మీకు వ్యతిరేకత వచ్చిందని చెప్పి పారిశ్రామికవేత్తలు చెప్తున్నారు అనేది వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పినట్టు. ఓ పారిశ్రామికవేత్త పెట్టుబడి పెట్టడం కోసం అసలు మీరే మళ్ళీ ఉంటారని గ్యారంటీ ఏంది, మళ్ళీ జగనే వస్తాడని అంటున్నారు కదా బయట, మేము ఎందుకు వచ్చి మీ మీ దగ్గర పెట్టుబడి పెట్టాలి అని వాళ్ళు అన్నారంటే నిజంగా అంటే మీ దగ్గర ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని వాళ్ళు ఒప్పుకున్నట్టు, పాయింట్ నెంబర్ వన్.
ఓకే.
రెండోది, ఏ పారిశ్రామికవేత్త అయినా ఏ ప్రభుత్వం ఉన్నా ఏం సంబంధం ఉంటుందండి? హెరిటేజ్ వ్యాపారాలు ఆంధ్రప్రదేశ్లో లేవా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా హెరిటేజ్ వాళ్ళ వ్యాపారాలు నడిచినాయి కదా. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కేసీఆర్ ఇక్కడ ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ వ్యాపారాలు నడిచినాయి కదా. అనేక రకాల వ్యాపారాలు ఇక్కడ అక్కడ నడుస్తూనే ఉంటాయి కదా. దానికి గవర్నమెంట్కి ఏం సంబంధం ఉంటుంది? అంటే ఒక అంటే వాళ్ళకి మైండ్ సరిగ్గా ఉండి మాట్లాడుతున్నారో లేదంటే ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నా కూడా ఏదో వాళ్ళకి ఏం అసంతృప్తి ఉందో తెలియదు. అంటే ప్రజల్లో పూర్తిగా అసంతృప్తి వచ్చేసింది కాబట్టి అసంతృప్తి ఇలా కూడా పిచ్చెక్కి ఏమైనా మాట్లాడుతున్నారు. ఎవడన్నా పారిశ్రామికవేత్త వచ్చి రేపు పొద్దున మళ్ళీ జగన్ వస్తాడంటున్నారండి, మీ దగ్గర ఎట్ట పెట్టుబడి పెడతామంటారు, అసలు దానికి దీనికి ఉన్న లాజిక్ ఉంటుందా? జగన్ గారు వస్తే ఏముంది, లేదంటే చంద్రబాబు నాయుడు ఉంటే ఉంది, లేదా ఇంకొకరు ఉంటే ఉంది, ఎవరున్నా కూడా పెట్టుబడి పెట్టడానికి ఏం ప్రాబ్లం? ఆ కంపెనీ ఏదో ఆడే ఉంటుంది, వాళ్ళ ప్రోడక్ట్ అయినా నడుస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు కియా వచ్చింది, దాని తర్వాత మా ప్రభుత్వంలో కియా ఎక్స్పాన్షన్ అయింది కదా, అదనంగా పెట్టుబడి పెట్టింది కదా.
ఓకే ఓకే.
సో ఇప్పుడు గ్రీన్ కో మా హయాంలో వచ్చింది, ఇప్పుడు ఈ హయాంలో ఎత్తేసుకున్నాడు కన్నా పోతారా, కొనసాగిస్తారు కదా. This basic point కదా. దానికంటే జగన్ గారు రారని గ్యారంటీ ఏందని వాళ్ళు అడిగారంట.
అంటే ఇప్పుడు వీళ్ళు పెట్టుబడులు తీసుకురాలేక రావట్లేదు కాబట్టి దాన్ని కూడా మీ మీద నెట్టేస్తే పని అయిపోద్దని చెప్పి ప్రయత్నాలా?
సరే, పెట్టుబడులు పెట్టాలి అని అంటే పారిశ్రామికవేత్తలకు మనం అందించాల్సింది ఏంది? ఫస్ట్ రెస్పెక్ట్. రెస్పెక్ట్ ఇవ్వాలి. పారిశ్రామికవేత్తలు వచ్చినప్పుడు వాళ్ళకు గౌరవంగా వాళ్ళని రిసీవ్ చేసుకునే విధానంగానే అది కానీ ఉండాలి. రెండోది వాళ్ళకి సంబంధించినటువంటి రాయితీలు ఇవ్వాలి. పవర్ రాయితీలు, లేదంటే మీరు అన్నట్టుగా అక్కడ ఫెసిలిటీస్ రాయితీలు, పారిశ్రామిక రంగానికి సంబంధించినటువంటి ఆ ప్రోత్సాహకాలు అందించాలి. మూడు, ఒక రూపాయి కూడా మీరు లంచాలు అడగకుండా ఉండాలి. ఈ ప్రభుత్వంలో అది జరిగిద్దా? షాడో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి లోకేష్ లంచాలు తీసుకునేవాడు అంతకుముందు అని చెప్పి జపాన్కి సంబంధించినటువంటి మూకీ సంస్థ చెప్పింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో.
ఇట్లాంటి చరిత్ర ఉన్న వాళ్ళు వీళ్ళు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో కోటి రూపాయల పైన ఏ పని అయినా లోకేష్ అప్రూవల్ లేని జరగనటువంటి పరిస్థితి. ఈ రోజు అన్ని శాఖలకి మంత్రి నారా లోకేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ రోజుకు ముఖ్యమంత్రి అనఫిషియల్ గా నారా లోకేష్. మిగిలిన వాళ్ళంతా dummy. Chandrababu Naidu dummy, Pawan Kalyan dummy, ఈరోజు మొత్తం లోకేష్. అట్లాంటి లోకేష్ పారిశ్రామికవేత్తలు అంటే జగన్ గారు రారని అడిగారని చెప్తున్నాడు. పారిశ్రామికవేత్తలకి జగన్ గారికి సంబంధం ఉండదాయా? పారిశ్రామికవేత్తలు నిజంగా నీ దగ్గర పెట్టుబడి పెడతానంటే నీ నిన్ను నమ్మితే పెడతారు. ఈ ప్రభుత్వంలో మంచి జరిగిద్దంటే పెడతారు. నెక్స్ట్ ప్రభుత్వంలో కూడా అది కొనసాగుతా ఉంటది కామన్ గా. సో మీ హయాంలో ఎవరైనా వచ్చినా నెక్స్ట్ మా హయాంలో అది కొనసాగిని, మా హయాంలో వస్తే కూడా మీ హయాంలో కొనసాగుతుంది.
ఓకే.
సో ఇది బేసిక్. మరి నువ్వు ఎట్ట మంత్రి అయ్యో తెలియదు. స్టాన్ఫోర్డ్ చదువుకున్నావు, మళ్ళీ ఏదో అలాంటప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో స్టాన్ఫోర్డ్కి వెళ్ళి ఈ మహానుభావుడు చదువు వచ్చిన చదువుకి ఇదేనా? పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు నిజంగా ఒకవేళ అన్నాడు అనుకో, వాళ్ళకి ఆల్రెడీ సినిమా అర్థమైందని, బాబు మీ ప్రభుత్వం ఉండదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది అంటే ఏ పారిశ్రామికవేత్తలు అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు కొంతమంది ఉన్నారు, వాళ్ళే ఇప్పుడు పెట్టుబడి పెట్టాలంటే భయపడుతున్నారేమో, ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు బాబు, అప్పుడేంది, ఎందుకంటే ఇప్పుడు దాకా మేము మీకు డబ్బులు ఇచ్చాం కదా, పార్టీకి ఫండ్లు ఇచ్చాం, మేము క్విడ్ ప్రోకోలో మేము తీసుకున్నాం అని చెప్పి రేపు పొద్దున మళ్ళీ మా మీదకి వస్తారేమో అనే భయంతో వాళ్ళు ఏమైనా చెప్పారేమో.
ఓకే.
అంటే ఆయన చెప్పిందంటే ఈ వర్షం కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఫండ్ ఇచ్చేటటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు ఉంటారు, వాళ్ళకి క్విడ్ ప్రోకోలో భాగంగా వీళ్ళు ఏమన్నా ఇప్పుడు భూములు ఇంకోటి తక్కువ రేట్లకు అప్పచెబుతా అంటే మళ్ళీ క్విడ్ ప్రోకో అంటారు రేపు పొద్దున, ఎందుకంటే ఆల్రెడీ మేము మీకు డబ్బులు ఇచ్చిన సంగతి తెలుసు కదా, మళ్ళీ వచ్చే జగన్మోహన్ రెడ్డి గారే కదా అధికారంలోకి, అప్పుడు ఏంటి అని అడుగుతున్నారేమో, అది కూడా అయి ఉండొచ్చు.
Okay ఓకే.
సో ఇక్కడ గమనించాల్సిన అంశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పరిశ్రమలు పెట్టడానికి ఎవరు ముందుకు రావట్లేదు. ఎందుకంటే లోకేష్ దగ్గర నుంచి అందరికి లంచాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రావట్లేదు అనేది ఇండైరెక్ట్ గా లోకేష్ చెప్పాడని మనం అర్థం చేసుకోవాలనేది మనకు అర్థమైన విషయం.
So right sir, thank you, thank you very much అండి. ఇదండి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారితో ఈనాటి ఇంటర్వ్యూ. మరో గంటలు మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మేరా మీడియా.